ఆఫీసు సమయాలను పాటించాలి. ఉదయం పది ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు ముప్పై నిమిషాల వరకు మాత్రమే ఈ ఆఫీసు సమయాలు ఉంటాయి. Head Office Hyderabad Saroor Nagar Telangana రాష్ట్రంలోను, Branch Office Kothapeta Konaseema జిల్లా ఆంధ్రప్రదేశ్లోనూ ఉంది. vivaha channel నియమ నిబంధనలు పూర్తిగా వర్తిస్తాయి. వాటిని తూచా తప్పకుండా పాటించాలి. ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు నుండి ఉచిత పరిచయ వేదికలు పూర్తిగా నిలుపుదల చేయబడినాయి. ఇకపై వివాహ ఛానల్లో ఉచిత పరిచయ వేదికలు ఉండవు. అలానే ఉచిత సమాచారం కూడా ఉండదు. కేవలం పెయిడ్ మెంబర్షిప్ మాత్రమే లభించును. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి సంప్రదించమని మనవి. Vivaha channel all India matrimony service Telugu మాట్లాడే ప్రజల కోసం తోడు ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదిక నిర్వహించింది. ఇందులో వచ్చిన ప్రతి ఒక్కరి వివాహ సమాచారం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండవ వారంలో కుదిర్చే ప్రయత్నానికి తోడు పరిచయ వేదికకు వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన వెంటనే మీ యొక్క సమాచారం సరైనదిగా పంపినది లేనిది చెక్ చేసుకుని పన్నెండవ తారీఖు లోపు పంపాలి. అలా పంపలేని వారి వివాహ సమాచారం తోడు పరిచయ వేదిక నుండి పూర్తిగా తొలగించబడుతుంది. మీరు పంపించే వివాహ సమాచారం ఈ విధంగా ఉందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. కులం, మీరు కులం తదితర వివరాలు పంపారా లేదో ఒక్కసారి ఈ వివరణ చూసి ఈ ఫార్మాట్లోనే మీరు మీ యొక్క వివాహ సమాచారాన్ని పంపినట్లుగా భావించినట్లయితే సరైనదిగా ఉంటుంది. లేనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోలో చూపించే ఫార్మెట్ విధానంలో మాత్రమే తోడు పరిచయ వేదికకు వచ్చిన వారు పంపవలసి ఉంటుంది. కులం, వివాహ వయసు, వివాహ స్థితి. ఈ వివాహ స్థితిలో మీకు అబ్బాయి లేదా అమ్మాయి ఉంటే వారు మీతో ఉన్నట్ట లేకపోతే వారికి వివాహం అయినట్ట తదితర వివరాలను మీరు తెలుపవలసి ఉంటుంది. పూర్తి పేరు, పుట్టిన తేదీ, గోత్రం, శరీర రంగు, ఎత్తు, చదువు, ఉద్యోగం, ఆస్తిపాస్తులు. భాగస్వామి నుండి కోరే వివరణలో ఆస్తిపాస్తులు అంటే మీరు మీ జీవిత భాగస్వామి నుండి మీరు కోరుకునేది ఏదైనా వారికి సొంత ఇల్లు కానీ ఏదైనా ఆస్తిపాస్తులకు సంబంధించిన వివరాలు ఏవైనా కోరాలి అనుకుంటే ఈ ఆస్తిపాస్తులు అనే ఆప్షన్లో మీరు తెలుపవలసి ఉంటుంది.
వివాహ స్థితి, వారికి వివాహం అయ్యి పిల్లలు ఉండొచ్చా ఉండకూడదా, ఒకవేళ పిల్లలు ఉంటే పర్వాలేదా, చిన్నపిల్లలుగా ఉండాలా, పెద్దవారిగా ఉన్న వారి బాధ్యతలను మీరు సక్రమంగా నిర్వర్తించగలరా లేదా అనే వాస్తవిక విషయాలను వివాహ స్థితిలో తెలియజేయాలి. వివాహం అంటే కేవలం తోడనే కాదు, కొన్ని బాధ్యతలను కూడా చేపట్టాలి. తోడు అంటే మనకి కేవలం వేరే వ్యక్తుల తోడు అని కాదు. మీరు ఎలా అయితే ఒక వ్యక్తి యొక్క బాధ్యతలను చేపట్టడానికి మీరు ఆ వ్యక్తిని తోడుగా కోరుకుంటున్నారో, మీరు కూడా ఆ తోడు అనే వ్యక్తి యొక్క బాధ్యతలను కూడా సక్రమంగా నిర్వర్తించగల స్థితిలో ఉండాలి. అది తోడు అంటే. అబ్బాయి యొక్క చదువు అంటే ఇక్కడ అమ్మాయి కానీ అబ్బాయి కానీ వారు కనీసంలో కనీసం ఎంత చదువుకుని ఉంటే బాగుంటుంది అనిపిస్తోందో వివరణ ఇవ్వాలి. ఉద్యోగం, ఇక్కడ ఉద్యోగం అంటే ఈ తోడు పరిచయ వేదికలో సాధ్యమైనంత వరకు ఉద్యోగం ఉండదు. ఎందుకంటే వారు రిటైర్మెంట్ అయ్యి ఉంటారు. ఒకవేళ అరవై సంవత్సరాల లోపు వారైతే ఖచ్చితంగా ఉద్యోగం ఉంటుంది. ఆ ఉద్యోగం చేస్తున్న ఉద్యోగం ఏమిటి అని తెలియజేయాలి. జీతం లేదా పెన్షన్, జీతం ఎంత లేదా పెన్షన్లో ఎంత వస్తోంది అనేది తెలియజేయాలి. శరీర రంగు, ఎత్తు వ్యత్యాసం, వయసు వ్యత్యాసం, కుల పట్టింపు. ఒకవేళ మీకు ఈ కుల పట్టింపులో లేదు అంటే బలానా కులాలు వద్దు లేదా బలానా కులం కావాలి అని చెప్పండి. కోరుకునే ప్రదేశం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో మీరు చెప్పండి. గుర్తింపు తప్పనిసరి అనే ఆప్షన్లో ఆధార్ కార్డు, పాస్పోర్టు వీటిల్లో ఏదో ఒకటి మాకు ఇస్తే సరిపోతుంది. అది ఫోటోతో ఉండాలి, బ్లర్ ఉండకూడదు, సాధ్యమైనంత వరకు ఖచ్చితంగా స్పష్టంగా ఉండాలి. డెత్ సర్టిఫికేటు, భర్త కానీ భార్య కానీ చనిపోయినట్లయితే డెత్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీకంటూ రేషన్ కార్డు కానీ ఇవి కానీ అవి కానీ వచ్చే అవకాశాలు ఉండవు. మీకు భర్త ఉన్నా భార్య ఉన్నా లేదా ఒక స్థలానికి సంబంధించి కానీ ఒక పొలానికి సంబంధించి కానీ ఆఖరికి బ్యాంక్ అకౌంట్కి సంబంధించి కానీ ఏదైనా భార్యాభర్తల్లో ఒకళ్ళు చనిపోతే డెత్ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోకుండా ఎవ్వరూ ఉండరు. ఖచ్చితంగా వాటిని మాకు మెన్షన్ చేయాలి. డైవర్స్ డిగ్రీ, ఒకవేళ మీకు మ్యారేజ్ అయ్యి అనివార్య కారణాల వల్ల మీరు డైవర్స్ అయ్యి మీరు ఇంక ఒంటరి జీవితంతో ఉండిపోయినట్లయితే ఆ డైవర్స్కి సంబంధించిన డిగ్రీ అనేది మాకు ఖచ్చితంగా ఇవ్వాలి. అడ్రస్ అయితే మీరు చెప్పాలి. మీరు ఫోన్ నెంబర్ అనేది సాధ్యమైనంత వరకు రెండు ఫోన్ నెంబర్లు ఇవ్వండి. వాట్సాప్ నెంబర్ ఇవ్వద్దు. వాట్సాప్ నెంబర్ చాలా వరకు పనిచేయదు. అవి పనిచేసే ఫోన్ నెంబర్లు అయితే కాదు. వందలో రెండో మూడో పనిచేస్తాయి. మిగతావన్నీ కూడా వాట్సాప్ నెంబర్ని సెపరేట్గా పెట్టుకుంటారు, వాడకున్న నెంబర్ని సెపరేట్గా పెట్టుకుంటారు. ఎందుకంటే వాట్సాప్ నెంబర్కి అందరూ కాల్ చేస్తారనే లక్ష్యంతో సాధ్యమైనంత వరకు వాట్సాప్ని పనికి మాలిన ఒక ఫోన్ని తీసుకుని ఆ నెంబర్ని క్రియేట్ చేసి పెడతారు. ఎందుకంటే ఎన్ని మెసేజ్లైనా పెట్టచ్చు. వాళ్ళు తిరిగి కాల్ చేయాలంటే వాట్సాప్లో మాత్రమే కాల్ చేయాలి. అది కూడా నెట్ రన్నింగ్లో ఉన్నప్పుడు మాత్రమే పెట్టగలం.
ఉత్తప్పుడు పెట్టినా లేదు, లేదా కాల్ చేసినా ఎందుకు పనికిరాదు. అందువల్ల సాధ్యమైనంత వరకు వాట్సాప్ నెంబర్ కాక మిగిలిన ఏదైనా ఇంకో నెంబర్ని ఖచ్చితంగా ఇవ్వండి. ఇక సెప్టెంబరు, అక్టోబరు, నవంబర్ నెలల్లో వచ్చిన తోడు పరిచయ వేదిక అబ్బాయిలు మరియు అమ్మాయిలు మీ యొక్క సమాచారం వాట్సాప్ ద్వారా మాకు అందించి ఉన్నారు. గతంలో మీరు ఆల్రెడీ మాకు పంపారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ సమాచారం మాకు గుర్తు చేసే విషయమై తోడు పరిచయ వేదిక అని మాకు పంపండి. గతంలో మీరు ఒక నెల క్రితమో లేదా పదిహేను రోజుల క్రితమో మీరు మాకు సెప్టెంబర్లో కానీ, అక్టోబర్లో కానీ, నవంబర్లో కానీ మీరు రెండు ఫోటోలతో కానీ, లేదా ఒక ఫోటోతో కానీ, లేదా సాధ్యమైనంత వరకు ఏదైనా ఆధార్ కార్డు కానీ, లేదా మేము తోడు పరిచయ వేదికలో మాకు సంబంధం కావాలి అని చెప్పి మాకు వచ్చినట్లయితే వారందరూ కూడా ఖచ్చితంగా మీరు పంపించిన సమాచారం ఏదైనా కానీ కానీ మాకు ఖచ్చితంగా మీరు గుర్తు చేయవలసిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే చాలామంది తోడు వివాహ పరిచయ వేదికకి వచ్చారు. ఈ లోపులోనే బ్రహ్మముడి వధూవరుల వివాహ పరిచయ వేదిక ప్రారంభమైపోయింది. అందువల్ల అందులోవి ఇందులోవి కూడా రెండు కూడా మిక్సింగ్ అయిపోయాయి. ఆ మిక్సింగ్ అయిపోయిన కారణంగా ప్రతి ఒక్కరి వివాహ సమాచారాన్ని ఇప్పుడు గుర్తు పెట్టుకుని వారి యొక్క సమాచారాన్ని మేము రాసుకోవటం అంటే చాలా తల ములకలుగా ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఒక్కసారి మీరు హాయ్ అని పెట్టినా పర్వాలేదు, హాయ్ అని పెట్టి తర్వాత మేము తోడు పరిచయ వేదిక వచ్చామని చెప్పి మీరు చెప్పినా మేము వెంటనే మీది గుర్తించి మీ యొక్క ఫోన్ నెంబర్ని మేము నోట్ చేసుకొని మీ యొక్క సమాచారాన్ని మేము రెడీ చేసుకుంటాం. ఎందుకంటే నవంబర్లో వచ్చిన వాళ్ళకి పర్వాలేదు అనుకున్నా కూడా సాధ్యమైనంత వరకు చాలామంది సమాచారం పంపించింది పది మంది అయితే హాయి హోయి హలో అని పెట్టేది వందల సంఖ్యలో ఉన్నాయి. అందువల్ల సాధ్యమయ్యే పని కాదు. సాధ్యమైనంత వరకు మీరు బాధ్యతాయుతంగా మీరు కూడా మీ యొక్క ప్రొఫైల్ యొక్క వివరాలను మళ్ళీ తిరిగి పంపినా పర్వాలేదు, లేదా తోడు పరిచయ వేదిక అని మీరు ఒక్కసారి మాకు తెలియజేసినట్లయితే మేము వెంటనే స్పందిస్తాం. ఎందుకంటే మీ ప్రొఫైల్స్ వెయ్యి వాట్సాప్ మెసేజ్ల వెనక ఉన్నది. అలా ఉన్న సమాచారం వెతికి గుర్తించడం సాధ్యం కాదు. మా బాధ్యతగా మేము కొన్నింటిని మాత్రమే శోధించగలం. మీ బాధ్యతగా గుర్తు చేయటం కూడా మీ పనిలో ఒక భాగంగా గుర్తించాలి. అలా చేయలేని వారు కేవలం నిర్లక్ష్య భావంతో మా వివాహ ఛానల్కి పంపినట్లుగా భావించబడి త్యజించవలసి వస్తుంది. అంటే ఇంకా వాళ్ళని వదిలేయటం జరుగుతుంది. డిసెంబర్ తరువాత మీ ప్రొఫైల్ పెయిడ్ సర్వీసులోకి వెళ్ళిపోతాయి. సాధ్యమైనంత వరకు పన్నెండో తారీఖు లోపు పంపండి. మీరు ఎంత త్వరగా పంపిస్తే అంత త్వరగా మీ యొక్క సమాచారాన్ని మేము రాసుకోవటం అంటే కేవలం పన్నెండో తారీఖుని పన్నెండో తారీఖు దాకా ఉండద్దు. ఈ లోపులోనే మీరు పంపడానికి ట్రై చేయండి. నాలుగైదు రోజుల్లోనే పంపిస్తే సాధ్యమైనంత వరకు అందరి ప్రొఫైల్స్ అబ్బాయిలువి అమ్మాయిలువి అందరివి కూడా ఒక్కసారి ఒక కొలిక్కి తీసుకొచ్చి ఒక త్రాటి మీదకి తీసుకొచ్చి అందరి యొక్క వివాహ సమాచారాన్ని ఎవరిది ఎవరికి కలపాలి అనే మా యొక్క ఆలోచనలకు కొంత సమయం పడుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా అతి త్వరగా తొందరగా మాకు పంపడానికి ప్రయత్నం చేయండి. ప్రతి సమాచారం పెయిడ్ సమాచారంగా మారిపోతుంది. ఈ పన్నెండో తారీఖు తర్వాత నిర్లక్ష్యంగా మీరు కనుక వదిలేసి చూస్తారులే చేస్తారులే అని అంటే కనుక సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున బొట్టు పెట్టి చెప్పడం అయితే సాధ్యం కాదు. ఏదైనా సరే సాధ్యమైనంత వరకు మీరు తొందరగా రండి. వస్తే మా బాధ్యత కూడా మేము నిర్వర్తించవలసిన పని ఉంది కాబట్టి బాధ్యతాయుతంగా మేము కూడా వ్యవహరించాలి. కాబట్టి ఏ పనైనా సక్రమంగా నిర్వర్తించాలి అంటే బాధ్యత చేపట్టినప్పుడు ఆ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించాలి అంటే కేవలం మా బాధ్యతతో పాటు మీకు కూడా బాధ్యత అనేది ఉంటుంది. ఆ బాధ్యతతో పాటు మా బాధ్యతని సక్రమంగా నిర్వర్తించడానికి మీ యొక్క సహకారం ఎంతో అవసరం ఉంటుంది. కాబట్టి మమ్మల్ని గుర్తించండి, నమ్మండి, నమ్మకంగా రండి. ఈ తోడు వివాహ పరిచయ వేదిక అయితే కొనసాగుతూ ఉంటుంది. కేవలం ఈ నవంబర్ తోటే లేదా డిసెంబర్ తోటే ముగిసిపోయేదైతే కాదు, ఇది కొనసాగుతూ ఉంటుంది. ఈ ఇంకా జనవరి నెల ఒకటో తారీఖు నుంచి పూర్తిగా ప్రతి ఒక్క వివాహ సమాచారం ఆల్మోస్ట్ ఏ పరిచయ వేదిక పెట్టినా కూడా పెయిడ్ సర్వీస్గానే ఉంటుంది. ఆ పెయిడ్ సర్వీస్లో కూడా న్యాయబద్ధంగా మీకు నమ్మకంగా వివాహ ఛానళ్ళు సర్వీస్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ లోపల మేము కొన్ని ఆఫీసులను అయితే ఓపెన్ చెయ్యాలి అనుకుంటున్నాం. ఆర్థికంగా మేము ఎదగాలి. ఆర్థికంగా మాకు చేయూత ఇచ్చే ఏ ఒక్క వ్యక్తి లేకపోవటమే దీనికి కారణం. గతంలో చాలాసార్లు మీకు చెప్పాం, ఎవరైనా విరాళంగా కానీ ఆర్థికంగా చిన్న చిన్న సేవ ప్రతి ఒక్కరి దగ్గర తెల్లారితే సరదాగా వంద రూపాయలు ఖర్చు పెడతాం. వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాలంటే చేతులు రావు, కానీ సరదాగా వంద రూపాయలు ఖర్చు పెడతాం. గుడికి వెళ్తే సుమారుగా ఆటోకి ఒక రెండు వందల రూపాయలు, హారతిపల్లెంలో ఒక వంద రూపాయలు, దేవుడి హుండీలో ఒక నాలుగు వేల రూపాయలు వేస్తాం. అదే మనం ఎవరికైనా సేవాభావంతో నాలాగా ప్రయత్నం చేసే ఏ ఒక్క వ్యక్తినైనా గుర్తించి ఒక పది మంది తిరుపతి హుండీలో కోటి రూపాయలు ఏమంటే చేతులు వస్తాయి, నాలాంటి వాడికి వంద రూపాయలు ఇవ్వటానికి చేతులు రావు ఎవరికైనా. ఒక వంద రూపాయలు చొప్పున ఒక వంద మంది వేస్తే పదివేలు అవుతుంది. ఈ పదివేలతోటి ఎవరినైనా పెట్టి సక్రమంగా వారి బాధ్యతాయుతంగా వారికి కనుక పని అప్పగిస్తే వారు ఆ పదివేల కోసమైనా బాధ్యతాయుతంగా సక్రమంగా వారు నిర్వర్తించి చక్కగా ప్రతి కులానికి వివాహ సంబంధాన్ని ఉచితంగా కుదిర్చే ప్రయత్నం అయితే చేసేవారేమో. కానీ ఏ ఒక్కరూ కూడా ఈ రోజు వరకు ఒక్క రూపాయి కూడా నేను ఇంత సేవాభావంతో ఉచితంగా చేస్తున్నా కూడా ఏ ఒక్కరూ కూడా అయ్యో మీరు ఉచితంగా చెయ్యక్కర్లేదు, నేను ఒక వంద రూపాయలు వేస్తాను, నాలాగా ఒక వంద అలా ప్రతి ఒక్కళ్ళు కనుక వేస్తే మీకు చేయూతగా ఉంటుంది అన్న నాథుడు లేడు అంటే అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా స్పందించి వివాహ ఛానల్ని ఆదరిస్తే చాలు.
మీరు నాకేం రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలు, వంద రూపాయలు విరాళంగా కానీ లేదా మరే ఇతర విధంగా కానీ ఇవ్వవలసిన అవసరం అయితే లేదు. మీ బాధ్యతని మీ బాధ్యతని మీరు సక్రమంగా నిర్వర్తించండి. ఆ బాధ్యత అనేది కేవలం సమయానికి వివాహం చెయ్యండి, మీ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ. ఆ సమయం దాటిపోయిన తర్వాత మీరు చేసిన ఎటువంటి ఉపయోగం ఉండదు. ఏదైనా ఒక కరెంటు బిల్లు కానీ ఏదైనా ఒక ఫోన్ బిల్లు కానీ సక్రమ రీతిలో సమయానుకూలంగా మీరు ఆ టైంకి మీరు కనుక డబ్బులు కట్టకపోతే డ్యూ పడుతుంది, ఆ తర్వాత పెనాల్టీ పడుతుంది. అలాగే జీవితం కూడా అంతే. మీరు సక్రమ రీతిలో కనుక స్పందించకపోతే మీ జీవితంలో కూడా డ్యూ పడుతుంది, అంటే పెనాల్టీ పడుతుంది. ఆ పెనాల్టీని మూల్యంతో సహా చెల్లించుకోవాల్సిన పరిస్థితి మీకు అరవయో సంవత్సరంలో వస్తుంది. ఆ తర్వాత బాధపడినా ఏడ్చినా ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు. ఏ మాట అయినా తీయగానే ఉంటుంది, కఠినంగానే ఉంటుంది, కఠోరంగా ఉంటుంది. దాన్ని నిర్వర్తించడం బాధ్యతతో కూడిందై ఉండాలి. అలా చేసినప్పుడు మాత్రమే జీవితం హ్యాపీగా సంతోషంగా సాగిపోతుంది. అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడు చెప్పినా ఒక్కటే చెబుతా, వివాహ ఛానల్ని నమ్మి మాత్రమే రండి. నమ్మకం లేనప్పుడు వివాహ ఛానల్కి రావద్దు అని ఆర్కే శ్రీనివాస్గా నేను ఎప్పుడూ చెబుతున్నాను. అదొక్కటే గుర్తుపెట్టుకోండి. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి మీ యొక్క వివరాలను తెలియజేయండి.
తోడు వివాహ పరిచయ వేదిక ద్వారా ఒంటరి జీవితం గడిపే ముప్పై సంవత్సరాల నుంచి.
మీ ముందుకు తీసుకో.